బిగ్ బాస్‌లో వెళ్ళడానికి ట్రై చేసారా?
చేయలేదు.
హ్మ్.
ఏమో ఎక్కడైనా ఫేమస్ అయితే పోతానేమో నాకు రాసి పెట్టుంటే పోతాను నమ్మకం అంతే.
హ్మ్.
ప్రయత్నాలు చేసినాక ఏమైందంటే చులకన అయిపోతాం. ప్రయత్నం చేయకుండా కూర్చోమని కూడా నేను చెప్పను, కానీ మన పని మనం చేసుకుంటా పోవాలి.
హ్మ్.
మనం నడిచే దారిలో మనకు రాసి పెట్టుంటే ఏదో ఒక రోజు పోతాం.
హ్మ్.
ఆ దారి ఇన్స్టా ఎత్తుక్కున్నా, ఇన్స్టాలో చేస్తున్నా, మధ్యలో బ్యాడ్ కామెంట్స్ అవి ఇవి పెట్టినప్పుడు కొన్ని రోజులు వదిలేస్తా. నేను వదిలేసిన వాళ్ళు నన్ను వదిలేరు అనమాట. అవి పెరుగుతూనే ఉంటారు. పాపం నేను వదిలేసిన కూడా ఫాలోవర్స్ వస్తున్నారు కానీ చెప్పి మళ్ళీ మధ్యలో ఒక వీడియో తీస్తా, వద్దనుకోండి కూడా.
ఓకే.
అట్లా అది సాగిపోతూనే ఉంది.
<laughs>
వదిలేస్తా ఒక నెల రెండు నెలలు, అయినా కూడా వాళ్ళు పెరుగుతూనే ఉంటారు.
హ్మ్.
ఆ పెరుగుతున్నారులే ఇంకోటి తీద్దాంలేని మళ్ళీ తీయడమే.
<chuckles> మీరు చాలా చక్కగా యాంకరింగ్ చేస్తారు కదా!
చచ్చిపోతారు నేను యాంకరింగ్ చేసి, వద్దులేండి.
<laughs> ఒక్కసారి మా కోసం యాంకరింగ్ చేసి చూపించండి.
అదంతా వంకర టింకర్ లాంగ్వేజ్ అసలు రాదు నాకు యాంకరింగ్.
<chuckles> రాదు రాదు అంటేనే అవ్వదు.
ఫస్ట్ లో జెమినీ మ్యూజిక్ ఉన్నప్పుడు జెమినీ మ్యూజిక్ పోవాలని ఆశ,
ఓ
అన్ని ఆశలే, అవన్నీ నెరవేరేటివి అయితే కాదు, జస్ట్ ఆశలు అంతే, తీరని ఆశలు.
ఓకే. హ్మ్. <chuckles> అది ఇక్కడ నెరవేర్చుకోండి.
వద్దులేండి.
ఒక్కసారి యాంకరింగ్ చేసి మైక్ ఏదైనా కావాలా? ఆటోమేటిక్‌గా చేస్తారా?
ఇదేనా? సరే ఇదే మైక్.
<laughs> ఓకే. హ్మ్.
అబ్బా. హాయ్ అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఈ వంకర టింకర్ varalakshmiని. ఈ రోజు మన ముందర ఉన్నారు మన hit T V anchor Shama.
Shama.
Shama గారిని మనం ఇంటర్వ్యూ చేద్దాం. హాయ్ అండి.
హాయ్ నమస్తే.
సో ఈ రోజు మీరు varalakshmi గారిని ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, ఆమెతో ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అవునండి. ఆమెంత అందంగా ఎందుకు పుట్టలేదా అనిపించింది.
నాకు అర్థమైంది మీ బ్రెయిన్ దొబ్బిందని.
<laughs>
నిజాలు మాట్లాడుకుందాం, అబద్ధాలతో. నిజం చెప్పండి, ఆమెతో మాట్లాడిన తర్వాత మీరు ఓకేనా?
ఇదే నిజం. ఓకే.
బానే ఉన్నారా? మీ క్వశ్చన్లకు ఆమె కరెక్ట్ గా సమాధానం చెప్పిందా?
బానే ఉన్నా. ఇస్తున్నారు.
వంకరగా చెప్పిందా?
వంకరగా ఏం చెప్పను.
తిక్క తిక్కగా చెప్పిందా? ఏం లేదు కదా, బానే ఉంది కదా?
లేదు. Full time pass.
మనకు ఇంట్రెస్ట్ అంతే తప్ప ఎవరు అవకాశం ఏం లేదు. నేను కూడా పెద్దగా ట్రై చేయలేదు. ఆ చిన్న చిన్న అంతే, అట్లా అట్లా చేయాలని ఇష్టం అయితే ఉంది యాంకరింగ్, బట్ అది నిలదొక్కుకొని నిలబడేంత లేదు.
హ్మ్. <chuckles> హ్మ్.
చాలా మంది ఇక్కడ కూడా చెప్పారు, ఇక్కడే ఉండాలన్నారు, హైదరాబాద్ లో ఉంటే అవకాశాలు ఇస్తాము చేస్తాము అంటే అడిగారు, ఇక్కడే ఉంటే ఇస్తాము అని.
ట్రై చేసారా? హ్మ్. హ్మ్.
సో అక్కడ నా ఫ్యామిలీని వదిలేసి, లేదంటే నా కూతుర్ని మా అమ్మని తీసుకొని తెలియని ప్రపంచంలో వాళ్ళని పెట్టి నేను తిరుగుతా, వాళ్ళకి అందరినీ దూరం చేసి పెట్టడం నాకు ఇష్టం లేదు.
హ్మ్.
సో నా వాళ్ళ దగ్గర మా అమ్మ నా కూతురు ఉండాలని వాళ్ళ కోసం అక్కడే ఉండిపోయినా.
హ్మ్.
అదే
divorce అయిందా మీకు?
divorce అయితే కాలేదు.
హ్మ్.
నాకు నా హస్బెండ్కి చిన్న ప్రాబ్లం ఇష్యూ, మేమిద్దరం కలిసి ఉండలేము.
హ్మ్. హ్మ్.
అలాగని తను వేరే పెళ్లి చేసుకోలేడు, నేను వేరే పెళ్లి చేసుకోను, అంతే.
హ్మ్. హ్మ్.
నా కూతుర్ని తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
అంతే, అది అట్లా సాగిపోతుంది.
<chuckles>
ఏ రోజుకైనా వీళ్ళిద్దరు కలుస్తారా అని సినిమా తీసినట్టు మేమిద్దరం అయితే కలవము, కానీ ఏ రోజుకైనా అంత ఫ్యామిలీ ఒక్కటే.
<laughs> నాకైతే అర్థమైంది. బట్ జనాలకి వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారో మనకు తెలీదు.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుని తతంగం మనకు అక్కర్లేదు.
<chuckles>
సో నా లైఫ్ నాది, మా ఆయన లైఫ్ ఆయనది.
హ్మ్.
ఆయన నన్ను డిస్టర్బ్ చేయడు, ఆయన నేను డిస్టర్బ్ చేయను. అలాగని చెప్పి ఆయన ఇంకొక దాంతో పోడు, నేను ఇంకొకటితో పోను. సో ఎవరిది లేదు, కానీ సిచ్యువేషన్ మేము దూరం ఉండాల్సి వచ్చింది.
తప్పు ఎవరిది లేదు. సమ్ సిట్యుయేషన్స్ వల్ల డివైడ్ అయిపోయారు అంతే. హ్మ్.
కానీ మా కూతురు ఇద్దరికి కూతురే.
హ్మ్.
సో అంతే.
ఓకే. divorce అయిపోయింది కాబట్టి సొసైటీలో చాలా మాటలు అంటుంటారు ఒక అమ్మాయిని. అలాంటివి ఏమైనా ఫేస్ చేసారా?
మస్తుగా రోజు మస్తుగా.
హ్మ్.
ఎందుకు అనుకోరు, ఒక అమ్మాయి రోడ్డు మీద తిరుగుతుందంటే అమ్మాయి సంపాదిస్తుంది, కుటుంబాన్ని పోషిస్తుందని ఎవడు అనుకోడు. బరి తెగించి తిరుగుతుందని అనుకుంటాడు.
హ్మ్.
అనుకునే కుక్కలు అనుకుంటారు. మనం ఎవరిని పట్టించుకోము.
హ్మ్.
లోపల నాకు తెలుస్తుంది నేనేంటి అనేది, పైన ఉన్న దేవుడికి తెలుస్తుంది, జనాలకు తెలియాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఫస్ట్ లో నేను రీల్స్ స్టార్ట్ చేసినప్పుడు నా వాళ్ళు, నా హాస్పిటల్ స్టాఫ్ కానీ, మా బంధువులు కానీ ఏమన్నారంటే, ఆ పిల్ల సోషల్ మీడియాలోకి పోయింది, ఆ పిల్ల డాన్సులు వేస్తుంది, ఎగురుతుంది, దాంతో మాట్లాడకండి అది ఇదని అనుకున్నారు.
హ్మ్. ఓకే.
కొంచెం పెరిగే కొద్దీ అక్క మాతో కలిసి చేస్తావా, అమ్మ బాగా చేస్తున్నా, మనం ఒకటి చేద్దామా, వెంటనే వేరియేషన్ చేంజ్ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు అన్నోళ్ళు రేపొద్దున డబ్బులు ఉందనుకో, అరే మళ్ళొచ్చి బంగారు అనుకుంటూ వస్తారు.
అంతే.
అట్లాంటి వాళ్ళ కోసం మాట్లాడి ఆలోచించి వేస్ట్, టైం వేస్ట్ వాళ్ళ గురించి.
హ్మ్.
సంపాదించాలి, న్యాయంగా సంపాదించాలి, అంతే.
<chuckles> న్యాయంగా సంపాదించాలి.
వచ్చిన వాళ్ళనే పోవని చెప్పకూడదు, పోయిన వాళ్ళని రమ్మని పిలవకూడదు.
ఇటు హాస్పిటల్, ఇటు వీడియోస్, ఇటు బ్యూటీ పార్లర్ ఎలా రన్ చేస్తున్నారు మూడు?
హాస్పిటల్ అంటే అది నా లైఫ్, దాని మూలంగానే నా ఫ్యామిలీ గడుస్తుంది.
హ్మ్. హ్మ్.
షాప్ అంటారా, రేపొద్దున ఫ్యూచర్ లో నేను డ్యూటీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేనున్నా లేకపోయినా షాపు రన్నింగ్ లో ఉంటే నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటదని చెప్పి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేశా. షాప్ హాస్పిటల్ నుంచి వచ్చే మనీతో షాప్ రన్ చేసుకుంటూ నష్టం వచ్చినా అది ఫ్యూచర్ లో నేనున్నా లేకపోయినా వాళ్ళు సేఫ్ గా ఉంటారు వాళ్ళ కోసం.
హ్మ్. హ్మ్.
వీడియోస్ అంటారా, దానికోసం ఒక ఐదు నిమిషాలకు మించి నేను ఎక్కువ టైం స్పెండ్ చేయను వీడియోస్ కి.
<chuckles>
అదేం పెద్ద కష్టమైతే కాదు నాకు.
హ్మ్. ఫస్ట్ మీది ఫుల్ వైరల్ అయిన వీడియో?
ఆ ఫుల్ వైరల్ అంటే నేను వినాయక చవితి కాడ, అది నాకు ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉంది, శవం ముందర డ్రమ్స్ కొట్టి కూడా నా బాడీ ఊగిపోతుంటది అనమాట డాన్స్.
<chuckles> ఓకే.
అలా మా ఇంటి దగ్గర వినాయక వినాయకుడు పెట్టారు అప్పుడు, అప్పుడు డీజే డాన్స్లు అవి ఇవి పెట్టినారు.
హ్మ్.
వాళ్ళు వేస్తుంటే నా కాళ్ళు ఊరుకుండా నేను కూడా పోయి ఎగిరిన సుమారుగా.
<chuckles> ఓకే.
సో నేను నడుచుకుంటా పోయినా డీజే పెట్టినారు, నేను డాన్స్ చేసినా డీజే పెట్టినారు, వాళ్ళు కుర్చీలాట ఆడుతున్నా దానికి డీజేలు.
హ్మ్.
అట్లా దాన్ని నేను వీడియోలు తీయలేదు, నేను అసలు అప్పుడు వీడియో కూడా గుర్తులేదు నాకు. ఆ పక్కన వాళ్ళందరూ వీడియోలు చూసి వాళ్ళే అప్లోడ్ చేసేసినారు నాకు.
ఓకే.
సో అది బాగా వైరల్ అయింది.
హ్మ్.
అలా దాని తగ్గట్టు బ్యాడ్ కామెంట్స్ కూడా అట్లే వస్తుంటాయి. అవి చూసినప్పుడల్లా వద్దనుకుంటాం, ఫాలోవర్స్ చూసినప్పుడల్లా కావాలనుకుంటాం. వద్దు కావాలి, వద్దు కావాలి, రెండింటి మధ్యలో నడుస్తా ఉంటది అది.
ఇదే బెటర్, ఫాలోవర్స్ ఎక్కువ అని ఇంకా ఫాలోవర్స్.
మళ్ళీ ఒక్కోసారి సడన్ గా వద్దే వద్దని ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసిన అది పోలా చేసిన ఒకసారి. చాలా మంది మామూలుగా సెల్ పాయింట్ దగ్గరికి వెళ్ళి డిలీట్ చేయమంటే తిక్కన మీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఎందుకు చేస్తారంటే ఏదైతే అది ఉందని తీసేయండి అని చెప్పిన. వాళ్ళు కూడా తీసేసినట్టు యాక్టింగ్ చేసినారు కానీ అది పోలే.
కామెంట్స్ ఆఫ్ చేస్తే సరిపోతుంది కదా.
ఏమో అంటే ఇంకా నాకు విరక్తి కలిగింది దాని మీద. అయినా కూడా మనం అనుకుంటాం కదా ఫస్ట్ మనల్ని ఎవరు పట్టించుకోలేదంటే మనం పది మందిలోకి రాలేదని అర్థం. మనల్ని ప్రతి ఒక్కరు వేలెత్తి చూపిస్తున్నారంటే మనం పైకి ఎదుగుతున్నామని అర్థం. నాకు అది బాగా అర్థమైంది. అందుకని ఈ మధ్య వదిలేసిన, ఏమన్నా చేసుకోరు నా పని నాది అని.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
చిరంజీవి, పవన్ కళ్యాణ్.
చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా పేరు చెప్పలేదా అని ఆలోచిస్తున్నా.
ఫస్ట్ పవన్ కళ్యాణే, కానీ పవన్ కళ్యాణ్ కంటే ముందు రీజన్ చిరంజీవి కాబట్టి చిరంజీవి పేరు చెప్పా.
ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఒక డైలాగ్ చెప్పండి.
అబ్బా.
రొటీన్
రొటీన్ డైలాగ్ గానీ రివర్స్ లో చెప్తా.
అతను చూస్తారు మీ డైలాగ్ చెప్పండి.
సినిమాలు సింగిల్ వస్తాయి.
నాకు కొంచెం తిక్కు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడు గుంపులుగానే వస్తారు. అమ్మా. పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంతే. ఆయన సినిమాలు కూడా నేను పెద్దగా చూడను కానీ జస్ట్ ఆయన అంటే ఇష్టం అంతే. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే నాకు ఇష్టం కలిగింది. అంటే నాకు పవన్ కళ్యాణ్ అంటే ముగ్గురు పిల్లలు అవి నేను కూడా అనుకుంటుంటే, ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి ఆయన అందరిలో తిరిగి చేయడం, అందరితో మాట్లాడి తెలుసుకోవడం చూశానో అప్పటి నుంచి ఆయన అంటే ఇష్టం.
ఓకే.
మిగతా హీరోలందరూ పైకి వెళ్ళిపోయినారు, ఆయన ఒక్కరు నిలబడిపోయినాడు అనమాట. అలా అప్పటి నుంచి అంటే ఇంకా వాళ్ళ గురించి మైండ్ లో ఉంటారు అనమాట.
పైకెళ్ళిపోయారంటే?
ఒక్క పవన్ కళ్యాణ్ నాకు హీరో ఇప్పుడు, మిగతా వాళ్ళందరూ అనిపించరు అనమాట.
ఓకే. ఓకే.
ఆ మైండ్ సెట్ ఒక్కరిని హీరో అంటే ఆయనే హీరో, మిగతా వాళ్ళందరూ అనవసరం అట్లా.
ఓకే. ఫ్యూచర్‌లో ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? ఈ వీడియోలతో చంపాలనుకుంటున్నారా ఇంకా జనాల్ని?
వాళ్ళు చచ్చిపోవాలనుకుంటే నేనేం చేయలేను. వాళ్ళు చచ్చిపోవాలని ఫాలో కొడుతున్నారు, రోజు చూస్తున్నారు, అది మన చేతుల్లో లేదు.
ఓకే.
వాళ్ళకే వాళ్ళు వద్దనుకొని నన్ను బ్లాక్ చేయాలి తప్ప మనమైతే ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
మన పాపాలు పెరుగుతూనే ఉంటాయి రోజుకు ఒకటి రెండన్నా.
అయ్యో! హ్మ్. అసలు రోజుకి ఎన్ని వీడియోస్ చేస్తుంటారు?
వారానికి ఒకటి చేస్తారు.
వారానికొకటి. ఓకే.
ఒక్కో రోజు బాగుంది అనుకో మూడు, ఒకటే రోజు ఐదారు చేస్తా, ఒకటే రోజు ఐదారు వదులుతా, లేదనుకో నెలలో ఒకటి చేసి వదులుతా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎట్టా వదిలినా వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. నాకు అర్థం అయిపోయింది, వాళ్ళు నన్ను వదలరు, నేను వాళ్ళని వదలను, ఇదైతే పక్కా.
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.